హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు బోటి ఫ్రై చేసి చూపిస్తానండి. నేను ఎలా చేస్తానో ఒకసారి మీకు కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఒక హాఫ్ కిలో బోటి అండి. ఇది ఫ్రై చేసి చూపిస్తాను. ఇది ఫస్ట్ కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందామండి. బోటి గట్టిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం ఉడకబెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నానండి నీట్గా. ఇప్పుడు నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో అండి. ఇదిగోండి, కొంచెం అంతా ఎక్కువ వద్దండి, కొంచెం కొంచెం. ఒక అర స్పూను సాల్ట్ అండి, రాళ్ళు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను కారం అండి. ఒక హాఫ్ స్పూను పసుపు అండి. ఒక అర స్పూను అల్లం పేస్ట్ వేసుకొని ఇట్లా కలిపేసుకోవాలండి. చేత్తోని ఇట్లా బాగా ముక్కలు ఇట్లా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఎందుకంటే సప్పగా ఉండకుండా ఉంటానికండి. ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని ఉడకబెట్టుకుంటే సప్పగా లేకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత వాటర్ పోసి ఉడకబెట్టుకుందామండి. బోటి అన్నది గట్టిగా ఉంటుంది కదా, ఫ్రై కాబట్టి ఎక్కువ పోసుకోకండి నీళ్ళు. ఒక 5 విజిల్ వస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాము. మూత పెట్టేసుకున్నాను నేను. సార్ చూద్దామండి, అయిపోయింది. గ్యాస్ ఆపేసాను. ఇదిగోండి, మెత్త ఉడికిపోయిందండి. తీసేసి తాలింపు ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. బోటి గట్టిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఉడకబెట్టేసుకోవాలి. అంటే స్టవ్ ముట్టించి నేను బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. అంటే నూనె వేడైపోయింది. నేను ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసి వేసుకున్నాను. ఇట్లా పొడుగ్గా ఫ్రై చేసుకుందాము. లైట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవ్వండి, ఇప్పుడు నేను ఒక 5 పచ్చిమిరపకాయలు దాకా వేసుకున్నాను. ఇట్లా 2 ముక్కలు చేసి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఎల్లిపాయ అండి, ఒక 5 రెబ్బలు ఇట్లా దంచేసుకుంటున్నాను. ఎల్లిపాయ రెబ్బలు మంచి మంచి వాసన వస్తుంది ఎల్లిపాయ రెబ్బలు వేసుకుంటే ఫ్రైలో. ఇవ్వండి, కొంచెం కరివేపాకు వేసుకున్నాను నేను. ఇందాక మనం బోటి ఉడకబెట్టేటప్పుడు అన్ని కొంచెం కొంచెం వేసుకున్నాం కదండి, చిటికెడు చిటికెడు. ఇప్పుడు ఇదిగోండి, కొంచెం అల్లం పేస్ట్, ఒక అర స్పూన్ అల్లం పేస్ట్ అండి. ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ బాగా వేసుకుందాం ఎర్రగా. ఇదిగోండి, అల్లం పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇంకా కొంచెం వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాం పసుపు. ఇదిగోండి, పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మనం బోటి వేసేసుకుందామండి. బోటిలో కొంచెం వాటర్ ఉంటుందండి, ఈ వాటర్తో సహా వేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఈ వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇదిగోండి, వాటర్తో సహా వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి సాల్ట్, ఇప్పుడు కొంచెం వేసుకున్నాం సాల్ట్. ఇది మంచిగా ఈ నీళ్ళు మొత్తం ఇనికిపోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, నీళ్ళు మొత్తం ఇనికిపోతుంది కదా, నీళ్ళంతా ఇనికిపోయి ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో కారం వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసాను నేను. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఇదిగోండి హాఫ్ స్పూన్ గరం మసాలా. మంట సిమ్లో పెట్టేసుకోండి. మంట సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. నీరు మొత్తం పోయి పోయి పైనుంచి ఆయిల్ వస్తుంది బయటికి, మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నీరు మొత్తం ఇంకిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ మొత్తమే పైన ఏగుతుంది. ఇదిగోండి మసాలా అన్ని ఇట్లా వేసేసి ఫ్రై చేసుకోవడమే. సిమ్లో పెట్టేసుకున్నామండి కాసేపు, ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూసారా, నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి వస్తుంది చూసారు కదండి, ఆయిల్లోనే ఏగుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాము. చాలా చాలా బాగుంటుందండి బోటి ఫ్రై. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము. కొత్తిమీర వేసేసి ఆపేసుకున్నామండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రైస్లో కలుపుకుని తినొచ్చు, మనం ఒట్టిగానే ఫ్రై కూర్చొని ఇట్లా టైం పాస్ అయినా తినొచ్చండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది, చపాతీలో కూడా తినొచ్చు. మేము ఆపేస్తానండి గ్యాస్. అండి బోటి ఫ్రై సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. బోటి ఫ్రై తొందరగా చేసేసుకోవచ్చు, ఉడకబెట్టేసుకుంటే మనం తొందరగా చేసేసుకోవచ్చు అండి. మనకి చపాతీలో కానీ మన జొన్న రొట్టెలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా టైం పాస్ తినాలన్నా తినొచ్చండి, చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.